Hi friends, welcome to my channel. Kaushiki drink తాగినట్టు యాక్టింగ్ చేసి జగదాత్రి వాళ్ళ ప్లాన్ని తిప్పికొట్టడం గురించి డిస్కషన్ పెట్టుకున్న కాచి బూచి నిషి యువరాజులు కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక కాచిని చూస్తూ బూచి ఇలా అంటుంటాడు, అసలు అసలు జగదాత్రి సిస్టర్ స్పాట్లో ఉండగా మన ప్లాన్స్ ఎలా వర్కౌట్ అవుతున్నాయా అని చాలా టెన్షన్ పడిపోయాను. కానీ సిస్టర్ లాస్ట్ మినిట్లో భలే సర్ప్రైజ్ ఇచ్చారు. లైండ్ మైండ్ పైన జగదాత్రి సిస్టర్ ఉన్నంత వరకు మన ప్లాన్స్ వర్కౌట్ అవ్వవు అని ఖచ్చితంగా తేలిపోయింది అని అంటూ ఉంటాడు ఓ బూచి. ఇక యువరాజ్ కోపంగా చూస్తుండగా, అవును నిజంగానే అసలు మనం జగదాత్రిని ఎదుర్కొని ఏ ప్లాన్ చేయలేమనుకుంటా, వాళ్ళ పార్టీలో కలిసిపోతే బెటరేమో అని అంటూ ఈ కష్టాలు తప్పుతాయి అని వాళ్ళిద్దరి మాటలని విసుక్కుంటూ నిషి, నేను వదినతో దెబ్బలు తింటే మీకు చుక్కలు కనిపించాయా అని అంటూ ఉండగా యువరాజ్, ఆస్తి కోసం పాకులాడితే ఇటువంటివన్నీ తప్పవు, ఎదుర్కొని తీరాల్సిందే అని అంటూ ఉంటారు నిషి యువరాజ్ ఇద్దరు. అయినా ఏమైంది, నువ్వు వీడియో తీసావు కదా, ఆ వీడియోని ఎడిట్ చేసి అవసరం ఉన్న పార్ట్ వరకే యూజ్ చేసుకొని కౌశికి అక్క విడాకుల కేసుకి యూజ్ చేసుకోమని దివ్యాంకకి పంపిద్దాం చూడు బావా అని యువరాజ్ అంటుండగా ఇక ఓపెన్ చేస్తాడు తన మొబైల్ని బూచి. కానీ అందులో వీడియో not available అని వస్తూ ఉంటుంది. సెకండ్ టైం కూడా ట్రై చేసి ఇంకొక వీడియో ఉంది అని ఓపెన్ చేస్తాడు. అదేంటో తెలుసా, జగదాత్రి సెల్ఫీ వీడియో. హాయ్, ఎలా ఉన్నారు, మీ ప్లాన్ తిప్పికొట్టనా, దెబ్బ అదుర్స్ కదా అని అంటున్న జగదాత్రి మాటలకి కాచి బూచి యువరాజ్ నిషి అందరూ నోర్లు తెలుసుకొని నిలబడిపోతారు. నోర్లు ముయ్యండి, లేదంటే నోట్లోకి ఈగలు పోతాయి అని అంటూ ఉంటుంది జగదాత్రి. దాంతో అందరూ ఒకేసారి నోర్లు మూసేస్తారు. ఏంటి మీరు చేసిన ఈ తప్పు కూడా కౌశికి వదిన చిన్నగా మందలించి వదిలేయవచ్చు కదా, పాపం కౌశికి మ వదిన మనసు ఎంత బాధపడిందో, తను కుటుంబం కోసం ఎన్ని త్యాగాలు చేసిందో తెలిస్తే మీరు ఖచ్చితంగా రిగ్రెట్ ఫీల్ అవుతారు. ఈ కుటుంబ నాశనాన్ని కోరుకున్న దివ్యాంకకి మీరు సపోర్ట్ చేస్తుంటే అప్పుడు మీరెంత అన్యాయం చేశారో మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఆ రోజులు తొందరలో ఉన్నాయి. అయినా యువరాజ్ నీకు తెలీదా మా సంగతి అని అంటూ నిషిక ఒక చిన్న హెల్ప్ చేయవా అని అంటూ దివ్యాంకతో మాట్లాడుతున్నట్టు, ఏయ్ దివ్యాంక, ఈసారి వీడియోలో వార్నింగ్ ఇస్తున్నాను, ఇలాగే చేస్తే డైరెక్ట్గా వచ్చి కలిసి మాట్లాడాల్సి ఉంటుంది. ఈ వీడియోని ఎడిట్ చేసి దివ్యాంకకి పంపించేయమ్మా అని జగదాత్రి సెల్ఫీలో చెప్పి కట్ చేస్తుంది. ఇక అప్పుడే దివ్యాంక నుండి ఫోన్ వస్తూ ఉండడంతో మండిపోతుందేమో అని అంటాడు బూచి. ఇక నిషి కాల్ లిఫ్ట్ చేయగానే ఒక్క చిన్న పని కూడా సరిగ్గా చేయరు కదా, ఆ జగదాత్రిని దాటుకొని మీరే పని చేయరని తెలుసు కూడా మీపై డిపెండ్ అవ్వడం నాది తప్పు, ఛీ బుద్ధి లేదు నాకు అని అనుకుంటూ ఉండగా వీడియో ఎలా వెళ్ళింది అని బూచిని అందరూ చూస్తుంటారు. సిస్టర్ పంపమన్నారు కదా అని పంపించేశా అని సైలెంట్గా చెప్తాడు బూచి. కోపంగా చూస్తూ ఉంటారు అందరూ. అలా ప్లాన్ రివర్స్ అవుతుందని నాకెలా తెలుసు అని నిషి అంటుండగా చి నేనే ఏదో ఒకటి చేసి నా ఎవిడెన్స్ నేను సంపాదించుకుంటా అని కాల్ కట్ చేస్తుంది దివ్యాంక మండిపడుతూ. ఇక యుష్ నిషి యువరాజ్ మాటలకి బాధపడుతున్న కౌశికి దగ్గరికి జగదాత్రి కేదార్లు వచ్చి భోజనం చేయమంటుండగా నాకు ఆకలి లేదు అని అనేస్తుంది కౌశికి. ఇంట్లో వాళ్ళ మాటలకి మీ కడుపు ఎందుకు మార్చుకుంటారు వదినా, మీ మనసు అర్థం చేసుకుంటారు. తొందరలోనే వాళ్ళు వస్తారు, ఖచ్చితంగా ఆ రోజు తొందరలోనే ఉంది అనిపిస్తుంది. అప్పుడు నా సపోర్ట్ కానీ కేదార్ సపోర్ట్ కానీ మీకు అవసరం లేదు, మీ ఫ్యామిలీ సపోర్టే మీకుంటుంది అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక ఆ మాటకి కౌశికి మీరు ఫ్యామిలీ అని వేరు వేరు చేసి మాట్లాడతారేంటి జగదాత్రి, మీరు కావాలి నాకు ఫ్యామిలీ కావాలి, అందరూ కలిసి ఒక్కటవ్వడం కావాలి అని అంటూ ఉండగా ఆ మాటలకి ఫీల్ అయిన జగదాత్రి thank you వదినా అని అంటూ ప్లీజ్ రండి, ఆ రోజు తొందరలోనే వస్తుంది భోజనానికి అని అనగానే అలాగే అంటూ గుమ్మంలోకి నడిచి నేను ఫ్రెష్ అయి వస్తాను అని అంటూ ఉండగా సరే వదిన మేము కూడా ఫ్రెష్ అయి అందరినీ భోజనానికి పిలుద్దాం అని అనుకుంటూ పైకి వెళ్ళిపోతారు. ఇక అక్కడ వైజయంతి ఒంటరిగా కనిపించడంతో అత్తయ్య గారు ఒంటరిగా ఉన్నారు, ఎలాగైనా అత్తయ్య గారు నాటకం ఆడుతున్నారని బయట పెట్టాలి అని జగదాత్రి అంటూ ఉండగా ఎలా అని అడుగుతుంటాడు కేదార్. ఒక చిన్న ఐడియా పద అని అంటూ వైజయంతికి వినబడేలా తన గుమ్మం దగ్గరికి వెళ్ళి అటొక్కరు ఇటొక్కరు నిలబడి ఇలా మాట్లాడుతూ ఉంటారు. నీకు ఒక విషయం చెప్పనా, టాప్ సీక్రెట్. You Madhukar మామయ్య వీలునామా ఎక్కడుందో తెలిసిపోయింది నాకు, ఇలా రా అని అంటూ వైజయంతికి వినబడేలానే మధుకర్ మావయ్య రూమ్లో ఉన్న సీక్రెట్ కబ్బోర్డ్లో ఉందంట. మనం ఎవరికీ తెలియకుండా తీసుకొని లాయర్ దగ్గరికి వెళ్ళి సగం ఆస్తిని తీసుకొని ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అని జగదాత్రి అనగానే ఓకే అప్పుడైనా నన్ను వారసుడిగా ఒప్పుకుంటారు వీళ్ళు అని అంటున్న కేదార్ మాటలని జగదాత్రి మాటలని వైజయంతి వింటుంది. వాళ్ళు వెళ్ళిపోగానే అమ్మా భార్యాభర్తలు కలిసి ఎంత ఐడియా చేశారు, మీరు నిషిక వాళ్ళని వెతకక ముందే నేను వెళ్ళి ఆ వీలునామా చింపేస్తా అని అనుకుంటూ మధుకర్ రూమ్ కీస్ తీసుకొని వెళ్ళి కబ్బోర్డ్ అంతా వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక్కసారిగా దాత్రి కేదార్లు ఆ రూమ్లో ఉన్న వైజయంతిని చూసి ఏదో అనబోతూ ఉన్న కేదార్ నోటిని మూసేసి బయటికి లాక్కొస్తుంది దాత్రి. అమ్మో పిన్ని ఎంత ప్లాన్ చేసింది, అయినా ఇంతలా ప్లాన్ చేయాల్సిన పనేంటి, మనుషుల మీద ఇంత కక్షెందుకు అని అంటుండగా, నిన్ను ఇంటి వారసుడిగా ఎక్కడ ఒప్పుకోవాలో, ఆస్తి ఎక్కడివ్వాలో, వాళ్ళ పెద్దరికం, ఆస్తి విలువ, మర్యాద, హోదా అన్నీ ఎక్కడ తగ్గిపోతాయో అని వాళ్ళు భయపడి ఇన్ని నాటకాలు, ఇన్ని నీచ పనులు, ఇన్ని పాప పనులు అన్నీ చేస్తున్నారు, తప్పులు చేస్తున్నారు. ఒక్కసారి వాటన్నిటిని దాటి ప్రేమగా చూస్తే అవన్నీ ఇంట్లో ఉండవు అని అని జగదాత్రి ధైర్యం చెప్తూ ఉండగా ఇప్పుడు ఏం చేద్దాం అని అడుగుతూ ఉంటాడు కేదార్. ఇప్పుడు ఎలాగో అత్తయ్య గారు నాటకం ఆడుతున్నారని మనకు తెలిసింది కదా, అత్తయ్య గారి నోటి వెంటే బయట పెట్టేలా చెయ్యాలి అని అనుకుంటుండగా అప్పుడే మెస్ స్టెప్స్ ఎక్కుతూ యువరాజ్ నిషి రావడం గమనిస్తుంది జగదాత్రి. ఇక వాళ్ళిద్దరూ వెళ్ళి ఒక రూమ్లో దాక్కుంటారు. ఇక అటువైపుగా వెళ్తున్న వాళ్ళకి మధుకర్ రూమ్ ఓపెన్ చేసి ఉండడం గమనించి లోపలికి వెళ్ళి వైజయంతిని చూసి షాక్ అయి, అమ్మా నువ్వేంటిక్కడ, నిన్నిలా ఎవరైనా చూస్తే ఎంత ప్రాబ్లం అవుతుందో తెలుసా అని అంటుండగా, మీ పెద్దనాన్న వీలునామా ఇక్కడే ఉందంటారా చూడు అనగానే నేను చూస్తాను అని అంటూ ఒక డాక్యుమెంట్ని తీసి చూసి ఇవే అమ్మా వీలునామా అని అనేస్తాడు యువరాజ్. ఇక ఆ వీలునామాని పట్టుకొని రూమ్లోకి వెళ్తారు. చింపై అని నిషి అంటుండగా వాటిని చింపేసి రాక్షసానందం పొందుతూ కర్కశంగా నవ్వుతూ, వీలునామా లేదు, డాక్యుమెంట్ లేదు, అక్కకి వారసులు లేరు, ఇక వాడు వారసుడు అని నిరూపించడానికి సాక్ష్యాధారం లేదు, ఇక ఈ ఇంటికి ఆస్తికి నేనే వారసుణ్ణి, నాకే మొత్తం చెందాలి అని అంటూ ఉండగా ఒక్కసారిగా తలుపు ఓపెన్ చేసుకొని దాత్రి కేదార్లు లోపలికి వస్తారు. దాంతో మళ్ళీ వైజయంతి కూర్చొని మూకి మూతిని వంకర పెట్టుకుంటుంది. అలా ఎలా కుదురుతుంది యువరాజ్, నీతో పాటు రక్తం పంచుకు పుట్టిన మీ అన్నయ్య ఉన్నారు కదా అని అంటుండగా, ఈ మాట అనకని నీకెన్నోసార్లు చెప్పాను అని యువరాజ్ అరుస్తూ ఉంటాడు. మీరెవరు మధ్యలో జోక్యం చేసుకోవడానికి అని నిషి కూడా అరుస్తూ ఉండగా ఇక జగదాత్రి సింపుల్గా నవ్వుతూ వీటి గూర్చేనా మీరు మాట్లాడేది అని అంటూ వీలునామాని చూపిస్తూ జగదాత్రి వాళ్ళందరి నోర్లు మూతపడేలా చేస్తుంది. ఇప్పుడు వైజయంతి నిజం ఒప్పుకునేలా ఎలా బ్లాక్మెయిల్ చేస్తుంది, ఇక కేదార్ వారసుడు అని వాళ్ళు ఒప్పుకుంటారా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.